అమ్మ ప్రేమ ఫ్యామిలీ ఛానల్కి స్వాగతం అండి మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది అమ్మ ప్రేమ ఫ్యామిలీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే నేను ఎంతో మారాను నా జాడే నాకు తెలియనంతగా నా నీడ సైతం నువ్వే అయినంతగా నా మనసు నీ మనసు అయినంతగా నా గుండె చప్పుడే నీ పేరు అయినంతగా నా కంటి పాపే నీ రూపులా మారినంతగా నా ఊహ సైతం నేను వీడనంతగా నా ఊపిరి సైతం నువ్వైనంతగా నా అనువనువు నువ్వు నిండినంతగా అసలు నేనే నువ్వై పోయినంతగా మాటలన్నీ మరిచాడు మరిచాను నీలోనే కరిగినంతగా ఎలా ఉందండి కొటేషన్ నచ్చిందా నచ్చితే మరి అమ్మ ప్రేమ ఫ్యామిలీ ఛానల్ని సపోర్ట్ చేసి లైక్ చేసి షేర్ చేసి మీకు అమ్మ నచ్చినట్లయితే ఇది ఈ ఛానల్ని నేను మా అమ్మ వాళ్ళకి అంకితం చేస్తున్నాను మరి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ థ్యాంక్ యూ కవిత నచ్చిందా నచ్చితే అమ్మ ప్రేమ ఫ్యామిలీ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు ప్లేలిస్ట్లో అమ్మ ప్రేమ ఫ్యామిలీ ప్లేలిస్ట్ ఉంటుంది అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు థ్యాంక్స్ ఫర్ వాచింగ్ అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి మీరు ఎంజాయ్ చేయచ్చు షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి Thank you. Please subscribe.